Hi friends, welcome back to our channel. ఇప్పుడు నేను చేయబోయే కర్రీ టమాటా దొండకాయ కర్రీ అండి. ఇది ఎలా చేయాలో చూపిస్తారండి.
ముందుగా స్టవ్ వెలిగించి కర్రీ అయితే ఎందులో వండుతామో అదైతే పెట్టుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకొని ఒక రెండు లేదా మూడు పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఒక చిన్న తరిగిన ఉల్లిపాయలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఏంటా గుమ్మం దగ్గర వండుతుంది అనుకుంటున్నారా? ఇది చిన్న గ్యాస్ పొయ్యి మీద వండుతున్నానండి. మా విలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ పెద్ద గ్యాస్ పొయ్యి లేదు, అందుకని చిన్న గ్యాస్ పొయ్యి మీద అయితే వండుతున్నాను. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లిపాయలు కచ్చాబిచ్చాగా దంచేసి ఇందులో అయితే వేసేసుకోవాలి. కొంచెం దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే వేసేసుకోవాలి పోపులో. నేనైతే చక్రాల్లా కోసానండి. ఎవరికి ఇష్టం వచ్చినట్టు, అంటే ఎవరికి వచ్చిన స్టైల్లో వాళ్ళైతే దొండకాయలను అయితే కట్ చేసుకోవచ్చు. నేను దొండకాయ కర్రీ వండేటప్పుడల్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో అయితే దొండకాయని అయితే కట్ చేసుకుంటానండి. ఇప్పుడైతే చక్రాల్లా కోసాను కదా, దొండకాయలు అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా వేగినాయండి. తర్వాత ఒక రెండు లేదా మూడు టమాటాలను అయితే కట్ చేసుకొని ఈ దొండకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. నేను చెప్పిన విధంగా ఈ దొండకాయ టమాటా కర్రీ ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, త్వరగా కూడా అయిపోయిద్దండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇలా ఒకసారి టమాటాలు కూడా వేసి కలిపేసి మూత పెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఆగి టమాటాలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయినాయండి. ఒకసారి బాగా కలుపుకొని చూసారా, ఆల్మోస్ట్ బాగా మగ్గిపోయి నూనె కూడా తేలిపోయిందండి. ఇప్పుడు ఒక చిటికెడు పసుపు అయితే వేసుకోండి. తర్వాత మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. నేను ఫస్ట్ ఏమి యాడ్ చేయలేదు, ఈ రెండు అన్నీ మగ్గిన తర్వాత యాడ్ చేస్తున్నాను చూడండి. తర్వాత ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలిపి మూత అయితే పెట్టుకోండి. మీరు ఇదే ఫస్ట్ టైం చూడటమా, మీరు ఎప్పుడైనా వండారా? ఇలా కాదు సిస్టర్, ఇంకా ఎలా అయినా చెయ్యండి, ఇంకా ఇవి వేయటం వల్ల ఇంకా టేస్ట్గా ఉంటుందని మీలో ఎవరైనా అనుకుంటే ఏమి అభ్యంతరం లేకుండా చెప్పండి, నేను ట్రై చేసి మీకు వీడియో పెడతాను. తర్వాత ఇవన్నీ వేసి ముక్కకి కారం పట్టిన తర్వాత ఒక చిన్న గ్లాసుడు వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఎందుకంటే మన గ్రేవీ రావటానికైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత మూత అయితే పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే మనకి ఆల్మోస్ట్ దొండకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మనకి కొంచెం లూజ్గా కావాలంటే లూజ్గా వండుకోవచ్చు, బాగా దగ్గరగా వండుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుందండి. ఇగోండి ఆల్మోస్ట్ కూర అయితే అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే మన దొండకాయ టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒకసారి ట్రై చేసి కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కానీ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. Okay, bye.